మీ ఆదేశాల మేరకే నడుస్తున్నామని చెప్తా ఉన్నా. ఇది సభాముఖంగా చెప్తా ఉన్నా. మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు మంచి అన్ని మైక్లో చెప్పమన్నారు. ఇది మంచి ముచ్చట కాబట్టి మైక్లో చెప్తా ఉన్నా నేను. సో అదేవిధంగా మీరు ఇక్కడ వచ్చిన మీ అభిమానులు, మరి ఇక్కడ ఉన్న మిమ్మల్ని సన్మానించిన వివిధ సంఘాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు మీ ఆదేశాల మేరకే నడుస్తున్నామని చెప్తా ఉన్నా. ఇది సభాముఖంగా చెప్తా ఉన్నా. మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు మంచి అన్ని మైక్లో చెప్పమన్నారు. ఇది మంచి ముచ్చట కాబట్టి మైక్లో చెప్తా ఉన్నా నేను. సో అదేవిధంగా మీరు ఇక్కడ వచ్చిన మీ అభిమానులు, మరి ఇక్కడ ఉన్న మిమ్మల్ని సన్మానించిన వివిధ సంఘాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు
పెద్దలు ముస్కు ఎల్లారెడ్డి గారు, వారు వాస్తవానికి శాసనసభకు వెళ్ళాల్సిన స్థాయి వ్యక్తి, వారు కూడా మాజీ ఎంపీపీ జెడ్పీటీసీ ఇక్కడే ఉన్నారు. అట్లనే సారంగాపూర్ మాజీ జెడ్పీటీసీ మా మనోహర్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు సర్పంచ్ల ఫోరంలో ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా జగిత్యాలకు వచ్చారు. ఇక వస్తూనే ఉంటారు, మనం పనులు చెప్తూనే ఉంటాం. వారు చేయాల్సిన బాధ్యత చాలా ఉంటుంది. వారి అండదండలతోటి జగిత్యాల నియోజకవర్గాన్ని, జిల్లా కేంద్రమైన జగిత్యాల పట్టణాన్ని రాష్ట్రంలోనే ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే గతంలో కూడా మనం రాష్ట్రంలో ఎక్కడా చేయని విధంగా డబుల్ బెడ్రూమ్లు కట్టుకున్నాం, మెడికల్ కాలేజ్ ఒక మంచి స్థలంలో కట్టుకున్నాం, మంచి మార్కెట్లు చేసుకున్నాం. ఇంకా మన లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో మన జగిత్యాల పట్టణాన్ని, జగిత్యాల నియోజకవర్గాన్ని, జిల్లా కేంద్రాన్ని ముందుకు తీసుకెళ్దామని ఇంతమంది సమక్షంలో వారి సహకారం ఉండాలని చెప్పి నేను అభ్యర్థి.
మా మిత్రులు, పెద్దలు, మా శ్రేయభిలాషి కోరుట్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను నేను. జీవితంలో కూడా ఎన్నడూ కూడా నేను ఊహించుకోలే.
రాష్ట్ర క్యాబినెట్లో ఒక క్యాబినెట్ మంత్రి హోదా వస్తుంది, ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చొని చట్టం చేసే అధికారంలో భాగస్వాములు అయితే ఊహించలే. ఇక్కడ ఎంతో ప్రేమతో అభిమానంతో నేను ఎమ్మెల్యే గారికి నేను జగిత్యాలకు వస్తున్నంటే, అన్నా మరి మీరు మా దగ్గరికి రావాలంటే తప్పకుండా ఎమ్మెల్యే గారు మాకు అలాంటి భేదాభిప్రాయాలు ఏం లేదు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆదేశిస్తారో ఆదేశం ప్రకారము ఒక మంత్రిగా ప్రభుత్వంలో ఉన్నాను, ఆ విధంగా ముందుకు పోతాను తప్ప వేరే ఆలోచన మాకేముండదు. నేను ఒకటే మనవి చేసేది ఏంటంటే, ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకులు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారత్ జోడో కార్యక్రమాన్ని ఎంత కష్టమున్నా ఎంత ఇబ్బంది ఉన్నా వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు, ఎవరికైతే ఎంతైతే జనాభా ఉంటుందో అంత హక్కు ఉండాలి. జో ఇస్తదారియే జో భాగ్యదారియే, బీసీ కులగణనకు సంబంధించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యావత్ అన్ని వర్గాల ప్రజలకు ఫలాలు అందాలని చెప్పేసి ప్రజల కష్టాలు తెలుసుకుంటూ కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు, మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, మన ప్రియతమ నాయకులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఒక సామాన్యుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను 84 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఏసీఐ అంటే జూనియర్ కాలేజ్ విద్యార్థి విభాగం నుంచి మొదలుపెట్టినటువంటి రాజకీయ ప్రయాణంలో భాగంగా మరి 2009లో ధర్మపురి శాసనసభ్యుడిగా 1300 ఓట్లతో ఓడిపోయి, 2014లో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఓడిపోయి, 2018లో గెలిచి ఓడిపోయినప్పటికీ ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అవమానాలున్నా ఒకటే పార్టీ పరంగా పార్టీ నిర్ణయానికి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో పట్ల ఖచ్చితంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ అదే ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారి యొక్క నేతృత్వంలో పట్ల పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు జగిత్యాల జిల్లా ప్రాంతానికి ప్రాతినిధ్యం ఇవ్వాలి మంత్రివర్గంలో. ఇక్కడ ప్రజల్లో కష్ట సుఖాల్లో కానీ, ఇక్కడ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్లో కానీ మరి అమలు చేసే విషయంలో పట్ల ఈ జిల్లాకు మంత్రివర్గం ఇవ్వాలని చెప్పి ఈ జిల్లా వాసిగా నాకు మంత్రివర్గం మన ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని పార్టీ ఇచ్చింది, ప్రభుత్వం ఇచ్చింది అనే విషయాన్ని సవినయంగా మనవి చేసుకుంటున్నా. మన జగిత్యాల జిల్లా మంత్రిగా నా బాధ్యతని నిర్వర్తించాలి కాబట్టి అందరి కలుపుకొని పార్టీ నిర్ణయాలకు అనుగుణంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిండో, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీ కులగణన జరగలే. మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర బీసీలకు న్యాయం జరగాలని 42% బీసీ కులగణన అమలు చేసి చట్టాన్ని చేసి కేంద్రాన్ని పంపించడం జరిగింది. అదేవిధంగా దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి 30 సంవత్సరాలకెళ్ళి అన్నదమ్ములాగా కలిసినటువంటి ఎస్సీ కేటగరేషన్ ఏదైతే భారతదేశ అత్యంతమైన గౌరవ న్యాయస్థానంలో పట సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఆగస్టు 1వ తారీఖు రోజు దేశంలో ఉన్నటువంటి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది, వివిధ రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది, వారు ముఖ్యమంత్రులు ఉంటారు. ఎక్కడ కూడా కేటగిరేషన్కి సంబంధించినటువంటి ఏదైతే చట్టాన్ని అమలు చేసే విషయంలో ఎవరికి ముందుకు రాలే. 30 సంవత్సరాలకి తెలంగాణ రాష్ట్ర మాదిగ కుల బాంధవులకు సంబంధించిన 32 లక్షల మంది 2011 సెన్సెస్ ప్రకారం, అంటే 2020 సంవత్సరం వచ్చారు సుమారు 50,000 మంది, 50 లక్షల మంది మాదిగ కుల బాంధవులు. మరి ఆ ఒక ఆలోచన పరంగా ఆ కష్టాలు తెలిసిన వాడిగా అన్నదమ్ముల్లాగా భాగస్వాములు పంపకాలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారు ఆగస్టు 1వ తారీఖు రోజున అసెంబ్లీలో చట్టాన్ని చేసే విధంగా ఏదైతే మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా ఏకసభ్య కమిషన్ చైర్మన్ ఏర్పాటు చేయడం కానీ, రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాల లోపల ఎస్సీ కేటగిరేషన్ సంబంధించిన 30 సంవత్సరాల యొక్క ఏదైతే న్యాయమైన సమస్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అమలు చేసే విషయం లోపల అన్ని ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకొని అన్నదమ్ముల్లాగా మాదిగా కుల బాంధవులు కానీ, మాల కుల బాంధవులు కానీ, ఉపకులాలకు సమన్యాయం చేసే విధంగా చట్టాన్ని చేసి అమలు చేసినటువంటి సందర్భం లోపల మరి ఆ వర్గానికి చెందినటువంటి వారికి మేము 6 శాసనసభ్యులు ఉన్నాం. మేము 6 శాసనసభ్యులు కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీని రిక్వెస్ట్ చేసినాం, ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసినాం. మా వర్గం ఇంత పెద్దగా ఉంది, మా వర్గం నుంచి ఈ తెలంగాణ రాష్ట్రం ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్తే అన్ని విధాల ఆలోచన చేసి జగిత్యాల జిల్లా ప్రత్యేకమైన జిల్లా, ఇక్కడ పోరాటాల గడ్డ, ఏదైనా ఏ ఉద్యమమైనా ఏ పోరాటమైనా మరి జగిత్యాల జిల్లా అంటే ఒక పేరు కలిగినటువంటి జిల్లా. మరి ఈ జిల్లాకు లక్ష్మణ్ కుమార్ ధర్మపురి శాసనసభ్యుడిగా విప్పుగా ఉన్నాడు. మరి 15 నెలల పాటు ఆయన పనితీరు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా మంచి చేసే విధంగా ఆయన ఆలోచన విధానం ఉంది. కాబట్టి ఈరోజు మీ అందరి అభిమానంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఈ అవకాశం ఇచ్చి మంత్రి చేసి ప్రమాణ స్వీకారం చేసి నిన్నే స్వామివారి దర్శనం చేసుకొని మన జిల్లాలో అడుగుపెట్టినాను. రాజకీయ పరంగా ఎవరికైనా భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ అందరినీ కలుపుకొని తీసుకుపోయే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, ఏదైతే మీనాక్షి నటరాజన్ గారు, మన మహేష్ కుమార్ గారు పిసిసి అధ్యక్షులు గారు, ముఖ్యమంత్రి వర్యులు ఆ బాధ్యత అమలు చేసే యొక్క మంత్రిగా ఇప్పుడు మన నర్సింగ్ అన్న చెప్తాడు, మీరు ఏదైతే మంత్రిగా మీరు ఏది ఆదేశిస్తే అది చేస్తాను కన్నా ప్రజలు ఏది చెప్తే ఏది మంచి ప్రజలకు మంచి మేలు జరుగుతుందో, ఎవరైతే కార్యకర్తలు ఏదైతే కోరుకుంటారో అది అమలు చేసే విధంగా మనందరం జిల్లాలో కష్టపడదామని చెప్పి మా అన్నకు కానీ ఇక్కడ ఉన్నటువంటి మా శాసనసభ్యులు సంజయ్ అన్న కానీ ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ ఇంత ప్రేమతో ఇంత అభిమానంతో నిన్న చెప్పిన వెంటనే ఇంత పెద్ద ఎత్తున మరి వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ వివిధ హోదాలో ఉన్న పెద్దలు కానీ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్గా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ మాజీ municipal chairperson, vice chairmans, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ తాజా మాజీ సర్పంచులు, వార్డు సభ్యులు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ వైస్ ఎంపీపీలు, మాజీ ఎంపీటీసీలు, ప్రాథమిక వ్యవసాయ చైర్మన్స్, వైస్ చైర్మన్స్, డైరెక్టర్లు, మార్కెట్ కమిటీ మాజీ. నాకు నిజంగా సంతోషం అనిపించింది. ఎందుకంటే సుమారు ఇన్ని కుల సంఘాలకు సంబంధించిన వారు మరి అభిమానంతో మా మంత్రి వస్తుండు, మా కళ్ళ ముందర మొన్నటి వారికి ఉండి ఈరోజు ధర్మపురి ప్రజల దయతో ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీర్వాద శాసనసభ్యుడిగా మా జిల్లా మంత్రి ఇక్కడికి వస్తుండే ఇంత ప్రేమతో ఇంతమంది కుల సంఘాలకు వచ్చినందుకు కూడా వారి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరిస్తూ మీ లక్ష్మణ్ కుమార్గా 3 సంవత్సరాల 2 నెలల లోపట ఏది మంచి జరిగే విషయం లోపట ప్రజలకు అందుబాటు ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట రాహుల్ గాంధీ గారు ఏదైతే జిస్కా హిస్సదారి ఉస్కా భాగ్యదారి అని బీసీ కులగన అమలు చేసే విషయంలో కానీ, ఎస్సీ కేటగిరేషన్ విషయంలో కానీ, పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఏమన్నా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, ఏదైతే సన్న బియ్యం అమలు చేసే విషయంలో కానీ, 200 యూనిట్లకు కరెంటు మాఫీ చేసే విషయంలో కానీ, మా సోదరిమణులకు ఉచిత బస్సు సౌకర్యం కానీ, ఏదైతే రాష్ట్రంలో 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నవారు ఎప్పుడు నిరుద్యోగులను పట్టించుకోలే. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక 59,000 మంది నిరుద్యోగ ఉద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులదని సవినయంగా మనవి చేసుకుంటూ ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు ఏదైతే రోళ్ల వాగు సంబంధించినటువంటి విషయం కానీ, ఇంకా ఇతర ఇలాగే ఇరిగేషన్ విషయంలో కానీ, ఇంకా మౌలికమైనటువంటి ఏ అంశం ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు చర్చించి ఈ జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారంతో ముందుకెళ్తాన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు.